ఆద్య బర్త్డే కావడంతో ఇంట్లో అందరూ కూడా హాల్లోకి చేరుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకప్పుడు ఆదిత్య ఆద్యతో, నేను చెప్పబోయే న్యూస్ వింటే నువ్వు ఆనందంతో పాటు ఆశ్చర్యపోతావు. ముందు నువ్వు త్రీ టైమ్స్ క్లాప్స్ కొట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆద్య త్రీ టైమ్స్ క్లాప్స్ కొడుతుంది. ఒక్కసారిగా హార్ట్ షేప్లో ఉన్న బెలూన్స్ అన్నీ కూడా అలా ఎగురుతూ ఉంటాయి. ఇప్పుడు ఫోర్ టైమ్స్ క్లాప్స్ కొట్టవా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటాడు. ఆద్య ఫోర్ టైమ్స్ క్లాప్స్ కొడుతుంది. ఇకప్పుడు పూల వర్షం కురుస్తూ ఉంటుంది. ఆద్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత ఫైవ్ టైమ్స్ క్లాప్స్ కొట్టవా అని చెప్పి ఆదిత్య అడుగుతూ ఉంటాడు. ఆద్య ఫైవ్ టైమ్స్ క్లాప్స్ కొడుతుంది. బటర్ఫ్లైస్ అన్నీ కూడా ఒక దగ్గరికి చేరి హ్యాపీ బర్త్డే ఆద్య అని చెప్పి అలా ఆదిత్య ఆద్యకు సర్ప్రైజ్ ఇస్తాడు. రామలక్ష్మి శ్రీనుతో, ఆద్య కోసం ఆదిత్య ఇదంతా చేశాడు, మరి నువ్వేం చేసావు బావా అని చెప్పి అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆద్య అని చెప్పి శ్రీను లోపలికి వెళ్తూ ఉంటాడు. మరి శ్రీను ఆద్యకు ఎటువంటి గిఫ్ట్ ఇవ్వబోతున్నాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.